హలో అందరికీ నమస్కారం, welcome to our channel Abhi TV. So ఇప్పుడైతే మనం బేగం బజార్ చౌరస్తా దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే భూలక్ష్మి అమ్మవారి దేవాలయం అయితే మనకు కనిపిస్తుంది కదా. సో అమ్మవారు అయితే భూమి కింద 30 అడుగుల లోపల అయితే మనకు అమ్మవారి దర్శనం ఇస్తుంది అనమాట. సో హైదరాబాద్ లో ఉండి కూడా చాలా మందికి ఈ అమ్మవారి గురించి తెలీదు. ఈ అమ్మవారి కూడా 400 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. సో అమ్మవారు ఎట్లా కనిపిస్తున్నారు, అదే విధంగా ఈ చౌరస్తా మధ్యలో గుడి ఎట్లా కనిపిస్తుందని ప్రతి ఒక్కరైతే విజువల్ రూపంలో అయితే మేము ముందుకు తీసుకొని వస్తాను. అదే విధంగా కింద అర్చకులు అయితే ఉన్నారు, అర్చకులతో కూడా మాట్లాడదాం. అసలు అమ్మవారి చరిత్ర ఏంది, ఎన్ని సంవత్సరాల నుంచి అమ్మవారు ఇక్కడ ఉన్నారు అనేసి అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ చూసుకుంటే మనకి ఇది పైన భాగం మనకి ఇక్కడ గోపురం లాగా ఉంటుంది కదా, పైన భాగం అన్నమాట. అసలైన అమ్మవారు అయితే కింద 30 అడుగుల లోపల అయితే మనకు దర్శనం ఇస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ సో స్టేట్ వెళ్తే మనకి ధూల్పేట కానీ ఇది బేగం బజార్ చౌరస్తా కానీ అయితే కనిపిస్తుంది. సో చౌరస్తా మధ్యలో అయితే అమ్మవారు అయితే ఇక్కడ దర్శనం ఇస్తున్నారు. ఒక్కసారి కిందికి వెళ్దాం, అమ్మవారి పరిసరాలు ఎట్లా కనిపిస్తుంది అండ్ అమ్మవారి దేవాలయం ఎట్లా కనిపిస్తుంది ప్రతి ఒక్కరైతే మీకు చూపిస్తాను. ఇంకోటి కింద లొకేషన్ కూడా పెడతాను. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ ఆయన దగ్గర ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి వచ్చి దర్శించుకోండి, చాలా అద్భుతంగా ఉంది. అండ్ అదేవిధంగా చరిత్ర 400 సంవత్సరాల చరిత్ర అంటే మీ ఊహకే వదిలేస్తున్నాను. ఒక్కసారి అయితే చూద్దాం గుడిని అయితే ఎట్లా ఉంది ఏందనేసి అయితే. భూలక్ష్మి అమ్మవారి దేవాలయానికి అయితే మెయిన్ ముఖద్వారం అయితే ఇక్కడ నుండే మొదలవుతుంది అన్నమాట. సో మెయిన్ ప్రదక్షిణ చేసుకుంటే మనకి ఇక్కడ చేసుకోవడానికి అయితే వీలుగా ఉంది, ఎందుకంటే కింద అనేది ఎక్కువ ప్లేస్ లేదు కాబట్టి పైన ప్రదక్షిణ చేసుకోవాలి. ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే మనకు ఈ ముఖద్వారం వల్ల అయితే వెళ్ళొచ్చు అన్నమాట. చూసుకుంటే ఇక్కడ పేరు శ్రీ భూలక్ష్మి అమ్మవారి దేవాలయం. అండ్ పైన మనకి అమ్మవారు అయితే కనిపిస్తున్నారు, అమ్మవారి విగ్రహం అయితే ఇక్కడ నుండి అయితే మనకి మెట్లు అనేది అరేంజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ 12 మెట్లు ఉంటాయంట. మెట్లు అయితే ఇక్కడ నుండి అయితే మొదలవుతున్నాయి. ఇక్కడైతే 12 మెట్లు అయితే ఉన్నాయి మనకైతే. సో ఇంకా గవర్నమెంట్ సపోర్ట్ చేసే దేవాలయాన్ని కూడా ఇంకా డెవలపింగ్ చేస్తాం అనేసి అయితే మనకి ప్రధాన అర్చకులు అయితే చెప్పడం అయితే జరిగింది. అండ్ అర్చకులతో కూడా ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం అమ్మవారి ప్రత్యేకతలు ఏంటి, అదేవిధంగా ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది అమ్మవారికి అనేసి అయితే తెలుసుకుందాం. సో ఈ రోజు ఇంకా పబ్లిక్ ఉండదేమో అనేసి రావడం జరిగింది. ఈ రోజు కూడా చాలా మంది అయితే వస్తున్నారు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు అనమాట.
సో ఒక్కసారి అయితే ప్రధాన అక్షర మన పంతులతో అయితే మాట్లాడి తెలుసుకుందాం చరిత్ర అయితే. సో చూడండి ఎంత అద్భుతంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ పెద్ద ఒక గుహలాగా అయితే కనిపిస్తుంది మనకి కింద. సో పైన అయితే మనకు ప్రదక్షిణ చేసుకోవడానికి అయితే ఈ విధంగా అయితే కనిపిస్తుంది, చూపిస్తాను మీకు. పైన ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడైతే చుట్టూ మనకి ప్రదక్షిణ చేసుకోవడానికి అయితే వీలుగా కనిపిస్తుంది. ఇంతకుముందు పైన చూపించిన కదా, ఇదే అన్నమాట. ఇది ఇక్కడ మనకి ఇదంతా చుట్టూ ప్రదక్షిణ చేసుకోవడానికి మనకైతే ఒక్కసారి హారతి అయిపోయిన తర్వాత మనం పూజారితోనైతే మాట్లాడి తెలుసుకుందాం. చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది అమ్మవారు. స్వామి జై మాతాజీ.
జై మాతాది. జై మాతా.
సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి భూలక్ష్మి అమ్మవారి గురించి తెలియదు, అంటే ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకే తెలుసు, అది కూడా భూమి లోపల 30 అడుగుల లోపల ఉందని. సో అమ్మవారి చరిత్ర ఏంటి, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ కొలువై ఉన్నారు, కొంచెం మీరు మాటలో చెప్పండి.
సార్ చాలా చాలా thanks, మీరు ఇక్కడ వచ్చిండ్రు, వీడియో తీసుకుంటున్నారు. So Bhulakshmi temple 500 years old temple ఇది.
ఓకే
సో మన నిజాం సర్కార్ టైం నుంచి టెంపుల్ ఉంది.
ఓకే
సో ఇది టెంపుల్ హిస్టరీ మన ముస్లింజా బ్రిడ్జ్ ఉంది కదా, దానికన్నా పాతది.
Okay
Okay, before construction bridge temple ఉంది అప్పటి నుంచే. సో ఆ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయిన నుంచి ఇక్కడ మీరు పైన చూడొచ్చు, ఆర్చ్ గిట్లా పైన మీకు కనిపిస్తుంది అంతా మొత్తం.
అవును
అంతే దాని ముందు నుంచే ఉంది. ఆల్మోస్ట్ 500 years పురాతన టెంపుల్. ఇంకా నిజాం సర్కార్, నిజాం ఆయననే మన మూర్తి ప్రతిష్ట ఆయననే చేసిండు. కింద ఫస్ట్ బ్యాక్ సైడ్ ఒక ఫోటో ఉండే, ఆయననే వచ్చి పూజ చేసి ఆయన మొత్తం చేసి, మళ్ళీ దాని తర్వాత మా గ్రాండ్ ఫాదర్ ముత్తయ్య గారు, గ్రేట్ గ్రాండ్ ఫాదర్, సో ఆయన మూర్తికి ఇట్లా మొత్తం స్థాపించి, సో అట్లనే పూజలు నడుస్తున్నాయి అనుకోండి.
ఫోటో అంటే మొత్తం అప్పటి నుంచి అయినా మీ ఫ్యామిలీ
ఇది యా, ఇది మాది ఫోర్త్ జనరేషన్ ఇది.
ఫోర్త్ జనరేషన్.
మాది ఫోర్త్ జనరేషన్ ఇది.
సో ఇక్కడ అమ్మవారి కొలువైనప్పటి నుంచే మీ ఫ్యామిలీ ఇక్కడ పూజలు జరుపుతున్నారు.
ఎస్, మా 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 ఫ్యామిలీ ముత్తయ్య గారికి మా నిజాం సర్కారు ఆయన ఏం చేసిండంటే, ఒక మీరు మొత్తం మేనేజ్మెంట్ చేయండి అని ఆయనకి ఇచ్చిండు ఆ టైంలో.
ఓకే,
సో అప్పటి నుంచి మా ఫ్యామిలీ నడుస్తుంది అనుకోండి.
నడుస్తుంది.
సో ముత్తయ్య గారు తర్వాత మళ్ళీ నర్సయ్య గారు, నర్సయ్య మా గ్రాండ్ ఫాదర్, మళ్ళీ మా డాడీ, ఇంకా మా తర్వాత మేము ఫోర్త్ జనరేషన్ ఇప్పుడు మాది.
మీరు ఇప్పుడు ఫోర్త్ జనరేషన్. ఇప్పుడు మనకి భూమికి అంటే రోడ్డుకి ఎన్ని ఫీట్ల కిందికి ఉంది అమ్మవారు?
ఇది ఆల్మోస్ట్ 20 ఫీట్స్ కింద ఉంది, 20 ఫీట్స్ కింద ఉంది.
20 ఫీట్స్ కింద ఉంది.
టోటల్ 12 స్టెప్స్ ఉంటాయి మీకు పైన వెళ్ళే వరకు, పైనుంచి కింద వచ్చే వరకు.
ఓకే, పైనుంచి. ఓకే,
సో అంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ ఉంటుంది. సో ట్యూస్డే ఇంకా ఫ్రైడే చాలా అమ్మవారిది ప్రత్యేకం పూజలు అవుతాయి ఇక్కడ.
ప్రత్యేక పూజలు.
డైలీ 2 టైమ్స్ అభిషేకం అవుతుంది, మార్నింగ్ ఇంకా ఈవినింగ్.
ఓకే,
మార్నింగ్ 6:30, ఈవినింగ్ కూడా 6:30. మంచిగా అంటే కుంకుమ అంటే అభిషేకం ఇట్లా చాలా గ్రాండ్గా అవుతుంది.
గ్రాండ్గా అవుతుంది. సో ప్రదక్షిణ చేసుకోవాలంటే పైన మొత్తం.
గ్రాండ్ ప్రదక్షిణలో అయితే పైననే చేసుకోవాలండి, అందరి కింద జగ ఉంది లేదు కదా, సో పైన చేస్తారు.
అవును.
సో భక్తుల నమ్మకం ఏమైందంటే 108 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ నమ్మకాలు పూర్తిగా అవుతాయని వాళ్ళకి కోరిక, అంటే వాళ్ళకు అట్లా ఉంది, అట్లా నమ్మకం.
భక్తులు.
108 ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ కోరిక అనేది నెరవేరుతుంది.
ఎస్ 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 అట్లా. సో దాన్ని అది ఎవ్రీ నవరాత్రీస్ ఇంకా బోనాలు చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తాం మేము.
ఓకే.
ఇంకా అంటే గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ ఇస్తుంది మాకు. కొన్ని ఉన్నాయి, అంటే టెంపుల్ కొంచెం డెవలప్మెంట్ చేయాలని, పెద్ద చేయాలని ప్రపోజల్ ఉంది.
ఓకే.
ఎందుకంటే చిన్న దారి ఉంది కదా, అదే భక్తులకి ఇబ్బంది అవుతుందని మనం ప్రపోజల్ ఇచ్చినాం.
అవునవును.
సో వాళ్ళు కూడా వర్కౌట్ చేస్తున్నారు దాని మీద.
ఓకే. ఓకే.
చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు ఇంకా.
మనకి ఇప్పుడు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ అయితే ఇంకొంచెం ఇంకా డెవలప్మెంట్ అనేది అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్, వాళ్ళు చేస్తారు వాళ్ళు కంపల్సరీగా చేస్తారు వాళ్ళు కూడా.
సో ఇప్పుడైతే సపోర్ట్ చేస్తున్నారు. సో చేస్తున్నారు. ఇక్కడ మనకి అంటే మన పండుగల టైంలో కానీ ఆ టైంలో కానీ మనకి మన ప్రత్యేక పూజలు అలాంటివి ఏమైనా జరుగుతుంటాయా?
అంతే తప్ప నేను నవరాత్రి టైంలో చాలా బ్రహ్మాండంగా పూజలు అవుతాయి.
ఓకే.
బోనాలు అయితే చాలా బ్రహ్మాండంగా చేస్తాం. ఎవ్రీ ఫెస్టివల్ బ్రహ్మాండంగా అవుతుంది అనుకోండి.
ఓకే.
సో ఇయర్లీ ఎవ్రీ చిన్న ఫెస్టివల్ అయినా కానీ మన టెంపుల్లో చాలా గ్రాండ్గా అవుతుంది ఫెస్టివల్స్, పూజ గిట్ల చాలా.
ఓకే. సో ఇక్కడ అమ్మవారికి సంబంధించి అమ్మవారు ఏ రూపంలో ఉంటారు మనకి ఇక్కడ?
అమ్మవారు దుర్గా అవతారంలో ఉంది ఇప్పుడు.
దుర్గా అవతారంలో
అమ్మవారు దుర్గా అవతారం. ఇది యాక్చువల్లీ ఆదిశక్తి, ఆదిశక్తి అవతారం అమ్మవారిది.
ఆదిశక్తి.
మూర్తి అయితే మీకు జైపూర్ నుంచి తెచ్చిన చెప్తారు మా
మీ పూర్వీకులు.
మేము పూర్వీకులు. సో అక్కడి నుంచి తెచ్చిండ్రు, ఇప్పటివరకు నడుస్తుంది పూజ అమ్మవారిది.
Thank you.
ఇక్కడ అడగండి.
Okay. So చూసారు కదా. సో ఇంకా మనకి గవర్నమెంట్ సపోర్ట్ ఇస్తే కూడా మనకైతే ఇక్కడ ఇంకా డెవలప్మెంట్ చేసేసి కొంచెం రావడానికి వెళ్ళడానికి కూడా చాలా చిన్న ప్లేస్ ఉంది. సో చూసారు కదా మీరు ఎంట్రీ చేయడానికి కానీ చేయడానికి కూడా. సో పబ్లిక్ కూడా చూసుకుంటే మనకి ఇప్పుడు వీడియో తీసేంత టైంలోనే చాలామంది వస్తున్నారు, చాలామంది దర్శించుకుంటారు. ఇంకా నవరాత్రుల టైంలో అయితే ఇంకా చాలా పబ్లిక్ వస్తుంది. స్పెషల్ పూజలు అవుతుంటాయంట, ప్రత్యేక పూజలు అవుతుంటాయంట. ఇక్కడ నమ్మకం ఏంటంటే 108 ప్రదక్షిణలు చేసి మనం అనుకున్న కోరిక మనం కోరుకుంటే అది కంపల్సరీ తీరుతుందని ఇక్కడ భక్తుల అయితే వాళ్ళ నమ్మకం అంట. సో ఇంకా ప్రభుత్వం కూడా కొంచెం స్పందించి చూస్తే ఇక్కడ గుడి డెవలప్మెంట్స్ కూడా ఇంకా మంచిగా అవుతుంటాయి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రజలు నమ్మకం ఉన్న వాళ్ళు వస్తే కంపల్సరీ మీ కోరికలు కూడా నెరవేరుతాయి. రావాల్సిందే కోరుతున్నాను. చూసుకుంటే మీకు ఇక్కడ 20 నుంచి 30 ఫీట్ల కిందికి అయితే అమ్మవారు ఉన్నారు. సో చాలా మంచిగా కనిపిస్తుంది. ఇంకా ఎట్లా ఉందో ఏందనేసి ఇంకా వేరే గుళ్ళ రూపంలో కూడా మీకు వీడియోలు అయితే తీసుకొని వస్తాను. Thank you అందరికీ, నమస్కారం.